Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 105. దూరం అంటే ఎలా చెప్పను వదినా? మాట్లాడుతాడు లేదనకుండా, నవ్వుతాడు నేను బాధపడకుండా ఉండడం కోసం. నీకు తెలియంది కాదు కదా వదినా, ప్రేమించే వ్యక్తి ఇచ్చే ఒక చిన్న కౌగిలి చాలు మనం సంతోషంగా ఉండడానికి. మనస్ఫూర్తిగా హత్తుకోలేకపోతున్నాడు వదినా. ప్రేమించడం నేరమని నాకు ఇప్పటి వరకు తెలీదు అని తల తిప్పి తననే సూటిగా చూస్తున్న వాణిని చూసి, కౌగిలంటే ఒకరి చేతులొకరు నలిపేసుకోవడమో శరీరాలు అంటుకోవడమో కాదు కదా వదిన. ప్రేమించిన వ్యక్తి కౌగిలిలో ఎంత బాధ అయినా కష్టమైనా మరిచిపోవచ్చు. అప్పటి వరకు ఉన్న బాధ, కన్నీళ్లు ఏవీ గుర్తు ఉండవు. ఆ సమయంలో ఎవరూ గుర్తురారు. ఇదే నేను ప్రతిసారి బాలు కౌగిలిలో పొందిన అనుభవం. అంతేకాని మా మధ్య ఏదో జరిగిపోలేదు. పెళ్లి కాకుండా మా మధ్య అలాంటి ఆలోచనలు కూడా లేవు. ఉన్నా మేము మా కంట్రోల్లోనే ఉంటాం అంది చిన్ని. వాణినే కాదు, వాణి వెనుక ఉన్న ప్రసాద్ కూడా కూతురు మాటలు విని భారంగా శ్వాస వదులుతూ కూతురు ఇంత బాధకి కారణమైన వాణిపై కోపం వస్తుంటే భార్యని గట్టిగా అరవలేక, కూతురు కోరిన సంతోషం అందివ్వలేక మౌనంగా మారిపోయారు. కానీ ఆ మౌనం ఆయన గుండెల్లో నొప్పిని కలిగించింది. ఇంటికి అవతల చిన్నీని చూడడానికి వచ్చిన బాలు ప్రసాద్ వెనక్కి వాలిపోవడం చూసి పరిగెడుతూ దగ్గరకు వెళ్ళాడు. కానీ అప్పటికే ఆయన గుండెపై చేయి వేసుకొని కిందకి జారిపోయాడు. అంకుల్ అంటూ బాలు అరుస్తున్న అరుపులకి అవని, చిన్ని, వాణి ప్రసాద్ని చూసి బయటకు రావడంతో ఏమైంది అంకుల్ అని బాలు అడుగుతున్నా ఆయన నోరు తెరిచి సమాధానం చెప్పలేకపోయారు. ఏయ్ కార్ కీస్ తీసుకురా అని బాలు అరవడంతో ఏమైందండి అని వాణి ఏడుస్తున్నా బాలు చూపు మాత్రం టెన్షన్ పడుతున్న అవనిపైనే నిలిచింది. ఒక చేత్తోనే తన ఫోన్ తీసి రామ్కి కాల్ చేసి విషయం ఒక్క ముక్కలో చెప్పి కాల్ కట్ చేశాడు. చిన్ని కార్ కీ తీసుకురావడంతో వాణి ఓ పక్క, బాలు ఓ పక్క పట్టుకొని ప్రసాద్ని కార్లోకి ఎక్కించారు. అవని కంగారుగా ఉండడం చూసి బాలు చిన్ని చేతిలోని కీస్ తీసుకుంటే నేలపై ఉన్న శివాంష్ని ఎత్తుకొని కార్లో కూర్చుంది చిన్ని.
రామ్ అవనిని చేరుకోవడం చూసి వేగంగా కార్ని డ్రైవ్ చేస్తూ ముందుకు వెళ్ళాడు బాలు. రామ్ అంకుల్ రా అని అవని టెన్షన్గా అంటుంటే నేను కనుక్కుంటాను, నువ్వు టెన్షన్ పడకు అని ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పి శారదకి అవనిని అప్పచెప్పి శరత్ని కూడా ఇంట్లోనే ఉండమని నారాయణ వస్తాననడంతో తన బైక్లో హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు రామ్. కంగారుగా ఏడుస్తూ ఉన్న చిన్ని, వాణిని చూసి బాలు ఇప్పుడు కొంచెం పర్లేదయ్యా, ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు ప్రసాద్ చిన్నగా చెబుతూ. అప్పటికే హాస్పిటల్కి చేరుకోవడంతో ఒకసారి చెక్ చేయించుకోండి అంకుల్, మంచిదే కదా అని బాలు అనడంతో ప్రసాద్ లైట్గా ఉన్న నొప్పికి సైలెంట్ అయిపోయాడు. ఓ 2 గంటలు చెకప్లు, టెస్ట్లు, ఎక్స్రేలు తీసి అది చెస్ట్ పెయిన్ అని చెప్పి ప్రసాద్ని అడ్మిట్ చేశారు హాస్పిటల్లో. రాయిలాంటి మనిషి, ఆయనకి గుండెల్లో నొప్పి రావడమేంటి? అంతా మా కర్మ, కన్న పాపానికి ఇలా అనుభవించాలి అంటున్న వాణిని చూసి రామ్ సీరియస్ అయ్యేటప్పటికి నారాయణ రామ్ చేయి పట్టి ఆపేస్తే బాలు మాత్రం ఆ మాటలు వినిపిస్తున్నా వాళ్ళ సైడ్ మాత్రం చూడలేదు. అంతవరకు తండ్రి కోసం బాధపడుతూ ఆ రిపోర్ట్స్ చూసి చిన్ని ఏడుస్తూనే నా వలన కాదు, నీ వలనే డాడీకి ఇలా జరిగింది. నీకు డాడీ అంటే లెక్కలేదు. నేను డాడీ బానే ఉన్నాం అంటూ అనింది. ఓ ఇప్పుడు ఇది చూపించి నీకు అనుకూలంగా మార్చుకుంటున్నావా చిన్ని? కూతురు అంటే నువ్వే అని వాణి వాక్యం పూర్తి చేసేలోపే చిన్ని చెంప బాలు చేతిలో దెబ్బతింది. బాలు అని రామ్ నారాయణ ఇద్దరూ అరిచినా చిన్ని నుంచి చూపు తిప్పకుండా నేను నీకేం చెప్పానో, ఇంట్లో ఈ విషయంపై ఇప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడొద్దు, ఎవరు ఏం మాట్లాడినా నీ చదువు అయిన 3 ఏళ్ల తర్వాత మాట్లాడుతా అని చెప్పమన్నానా లేదా? ఇప్పుడు కూడా మీ కారణంగా అంకుల్ అలా ఇలాంటి స్థితిలో హాస్పిటల్లో ఉంటే అది వదిలేసి మీరు వాదించుకుంటూ మాటలు చెబుతున్నావా? ఇదేనా నీకు మీ డాడీ అంటే ఉన్న ప్రేమ అన్నాడు బాలు గట్టిగా. తను తన కూతురిని ఎన్నైనా అంటుంది కానీ బాలు తన కళ్ళ ముందే కూతురిపై చేయి చేసుకోవడం నచ్చక కోపంతో చూస్తున్న వాణి చివరికి బాలు అన్న మాటలకి చిన్నీకేమో కానీ తనకే అని ఆ దెబ్బ కూడా తనకే పడినట్లు ఫీల్ అయ్యింది. నిజంగానే భర్త అలాగున్నా కూడా ఆ సిచ్యువేషన్లో చిన్నీకి తన తండ్రిని చూపించి తన మాట వినేలా చేసుకోవాలన్న ఆలోచన వచ్చినందుకు బాలు మాటలు పదునైన దెబ్బల్లా తగిలాయి వాణికి ఆ క్షణం.
చిన్ని మాత్రం మౌనంగా ఉండిపోయింది. ఏడవడం కూడా ఆపేసిన చిన్నీని చూసి ఆమె చెంపపై కనిపించిన తన చేతి ముద్ర చూశాక బాలు మనసు కలుక్కుమంది. ఏడుస్తున్న శివాంష్ని రామ్కి ఇచ్చి వేగంగా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు బాలు. మామా ఒక నిమిషం వీడిని చూసుకో అని బాబుని నారాయణకిచ్చి బాలు వెనకే వెళ్ళిన రామ్ బాలు స్మోక్ చేస్తుండడం చూసి మళ్ళీ మొదలు పెట్టావారా అన్నాడు కోపంగా. దానిని కొట్టేశాను బావా అంటూ ఒకటైపోయి మరొకటి కూడా కరిగించాక రిలీఫ్గా గాలి వదులుతూ నేను కావాలని కొట్టలేదు బావా, తమ ముందు ఉన్న సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ గొడవ ఏంటి అన్నాడు బాలు. అంతలో డాక్టర్ వచ్చారని నారాయణ ఫోన్ చేయడంతో ఇద్దరు లోపలికి వెళ్ళారు. అప్పటికే డాక్టర్తో మాట్లాడుతూ చిన్ని ఉండడం చూసి సైలెంట్గా నిలబడ్డారు. స్ట్రోక్ రాకుండా జాగ్రత్త తీసుకోండి, ఆయనను ఎలాంటి ఒత్తిడికి గురి చేయకండి అని ఈరోజు అబ్జర్వేషన్లో ఉంచాలని డాక్టర్ చెప్పడంతో thanks చెప్పి మేము చూడొచ్చా అంది చిన్ని. అరగంటలో వార్డ్కి షిఫ్ట్ చేస్తారు, అప్పుడు వెళ్ళొచ్చని డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళడంతో సిస్టర్ ఇస్తున్న బిల్ చూశాక అప్పుడు గాని గుర్తు రాలేదు వాళ్ళకి తమ పర్సు కూడా తీసుకురాలేదని. అయినా చేతిలో ఫోన్ ఉందిగా అనుకొని చిన్ని ఆ బిల్ తీసుకుంటే చిన్ని చేతిలో నుంచి బిల్ లాక్కొని బాలు వెళ్ళడంతో మౌనంగా బాలు వెళ్ళిన వైపే చూస్తుండిపోయింది చిన్ని. అరగంట సేపు మౌనం తర్వాత ప్రసాద్ని వార్డ్కి షిఫ్ట్ చేశాక చిన్ని పరిగెడుతూ వెళ్ళింది. నువ్వేడవకమ్మా, నాకు అస్సలు బాగుండదు అని ప్రసాద్ ఓదార్చి చిన్ని చెంప చూడగానే మళ్ళీ మీ మమ్మీ కొట్టిందా అన్నాడు కోపంగా. లేదు డాడీ, నన్ను నేనే కొట్టుకున్నా, నా కారణంగానే మీరు ఇలా అయ్యారని శిక్ష వేసుకున్నా అని చిన్ని అంటుంటే నీ వలన కాదు బంగారం అన్నాడు ప్రసాద్. మీరు నా మీద ప్రేమతో చెప్పకపోయినా నాకు తెలుసు డాడీ అంది చిన్ని. చిన్ని మాటలకి బాలు ఒక సైడ్ నిలబడి సైలెంట్గా చూస్తుంటే చిన్ని అన్నాడు ప్రసాద్. నాకు మీరు మీ హెల్తే ముఖ్యం డాడీ, అందుకే నేను ఇంకే విషయం ఇంట్లో మాట్లాడను, అస్సలు గొడవ కూడా పడను. మీరు ఇవేవి ఇకపై ఆలోచించి మీ హెల్త్ మీదకి తీసుకురానని నా మీద ప్రామిస్ చేయండి అంది చిన్ని ప్రసాద్ చేతిని తన తలపై పెట్టుకొని. సరే తల్లి, నీ సంతోషమే నాకు ముఖ్యం, నన్ను ఈ చిన్న చిన్న నొప్పులు ఏం చేయలేవు చిన్ని అని తన చేతిని వెనక్కి తీసుకొని ప్రసాద్ అనడంతో సరే అని బయటకు వెళ్ళింది చిన్ని. 2 నిమిషాల తర్వాత బాలు బయటకు వెళ్ళి చిన్ని చేయి పట్టుకోవడంతో బాలు చేతిని విదిలించి దూరం జరిగింది చిన్ని. చిన్ని అన్నాడు బాలు అసహనంగా. నేను వాళ్ళతో ఫైట్ చేస్తోంది నీకోసమే కదా. నాన్న కూడా ఒప్పుకున్నాడని నీకు తెలుసు. అక్కడ రీజన్ ఎవరు? నువ్వేసిన శిక్ష ఎవరికి? అంది చిన్ని సూటిగా చూస్తూ. మీ మమ్మీని నేనేం అనలేను కదే, నువ్వంటే నా దానివి అంటున్న బాలుని ఆపమని చేయి చూపించి, వద్దు, అందరితో పాటు నువ్వు కూడా నన్ను హర్ట్ చేశావు. ఆ రోజు మా మమ్మీ చేయి చేసుకున్నందుకు ఇంతవరకు మాట్లాడలేదు కదా, మరి నువ్వు ఇప్పుడు చేసిందేంటి అంది సూటిగా. నేనెందుకు కొట్టానో నీకు తెలుసు చిన్ని, కానీ కోపంలో ఉండి ఇప్పుడిలా మాట్లాడుతున్నావు. మనం రేపు మాట్లాడుకుందాం అన్నాడు బాలు. నాకెవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. అందరిది నటనలే. కన్న తల్లికే నా గురించి అవసరం లేదు. కొన్ని నెలల పరిచయమైన నీకు మాత్రం ఏం అవసరం అంటున్న చిన్నీని చూసి ఆమె మాటలకి తన కోపం అణుచుకుంటూ పిడికిలి బిగించాడు రామ్. వాణి, రామ్, నారాయణ ముగ్గురు బొమ్మల్లా ఉన్నా వాణి చేతిలో ఏడుస్తున్న శివాంష్ని తీసుకొని అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోయాడు బాలు. ఎవరు బాలుని ఆపే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు చిన్నీకి నచ్చజెప్పినా ఆమె ఉన్న కోపంలో అర్థం చేసుకోదని అర్థమై ప్రసాద్తో మాట్లాడి రామ్ నారాయణ వెళ్ళిపోయినా అక్కడి నుంచి బాలు వెళ్ళలేదు. శివాంష్ ఏడుపుకి బాబుకు ఆకలని గుర్తుకు వచ్చి చిన్ని కోపంలో ఉందని తనకి తాను సర్ది చెప్పుకున్నా చిన్ని మాటలకి తన మనసులో రగులుతున్న నిప్పు ఆరలేదు. కాసేపు శివ్ బుజ్జి బుజ్జి మాటలతో తను నార్మల్ అయ్యాడు. క్యాంటీన్లో పాలు తీసుకొని శివ్కి తాగించాడు. పాలు ఊది ఊది చిన్నగా తాగిస్తున్న బాలుని, బాలు చేతిలో మాటలు చెబుతున్న శివాంష్ని చూసి చిన్ని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అవనిని చూసి చెస్ట్ పెయిన్ అని ఇంకేం లేదు, రేపు డిశ్చార్జ్ చేసేస్తారని చెప్పాడు రామ్. చాలా భయపడ్డారా అంది అవని రామ్ భుజంపై తలపెట్టి. రేపు అంకుల్ ఇంటికి వచ్చేస్తారు, మాట్లాడి నీ టెన్షన్ తగ్గించుకో. ఇప్పుడైతే నా కోసం ఈ పాలు తాగి కొంచెం తలపట్టు, తలంతా భారంగా ఉంది అన్నాడు రామ్. అతనికి తెలుసు తనకి బాగలేదని తెలిస్తే అది చిన్న విషయమైనా అవనికి తను తప్ప మరెవరూ గుర్తుండరని. అందుకే అబద్ధం చెప్పి ఆమెని తన వైపు డైవర్ట్ చేసుకున్నాడు రామ్. అవునా, ఉండు అల్లం వేసి టీ చేసుకొస్తా అంది అవని.
రామ్కి టీ ఇచ్చి నూనె వేడి చేసి రామ్ తలకి పట్టింది. నిజంగానే రోజూ పనుల వలన తల భారమవుతుంటే అవని చిన్నగా తలలో చేతిని నొక్కుతుంటే ప్రశాంతంగా కళ్ళు మూసుకొని తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాడు రామ్.